హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మేమైతే టెంపుల్కి అయితే బయలుదేరేసామండి. ఈ టెంపుల్ పేరేంటి, ఎక్కడుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది మొత్తం వీడియోలో మీకు చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసేసేయండి, వీడియో చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయినామండి. చూసారు కదా, ఈ టెంపుల్ వచ్చేసి ఒక చిన్న అడవిలో ఉంటుందండి. ఈ టెంపుల్ పేరు వింజేటమ్మ టెంపుల్. vimjetamma komda కింద ఉంటుంది ఈ టెంపుల్. ఇంకా ఈ టెంపుల్ ఎప్పుడు మనకు ఓపెన్ చేయరండి, ఒక శుక్రవారం మాత్రమే ఈ టెంపుల్ అనేది ఓపెన్ చేస్తారు. శుక్రవారం రోజే పూజ జరుగుతుందండి. ఆ రోజు అన్నదానము పూజ అనేది బాగా జరుగుతుంది. ఇంకా ఈరోజు శ్రావణ శుక్రవారం కదా, ఈరోజు పూజలు బాగా జరుగుతాయండి. అమ్మవారి ఊరేగింపు అవన్నీ బాగుంటుంది. ఇక్కడ పొయ్యేదారిలో మధ్య మధ్యలో చిన్న చిన్న తోటలు ఉంటాయండి. ఇదిగో కనిపిస్తుంది కదండి కొండ, ఈ కొండ కిందనే టెంపుల్ అనేది ఉంటుంది. టెంపుల్ చాలా బాగుంటుందండి. మేము ప్రతి ఇయర్ శ్రావణ శుక్రవారం అప్పుడు ఈ టెంపుల్కి వస్తాము. ఇంకా అప్పుడప్పుడు ఫ్రైడే అప్పుడు కూడా వస్తుంటామండి. ఇంకా ఫైనల్గా టెంపుల్కి అయితే వచ్చేసాము. టెంపుల్ చూడటానికి చాలా చిన్నదైనా కానీ ఇక్కడ వాతావరణం చాలా బాగుంటుందండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. మొత్తము చెట్లు, కొండ చాలా బాగుంటుంది చూసేదానికి. ఇదేనండి టెంపుల్. లోపల చూడండి జనం ఫుల్గా ఉన్నారు. మనమైతే కొబ్బరికాయలన్నీ బయటే కొట్టేసుకొని లోపలికి పోవాలండి దర్శనానికి. ఇక్కడ చూడండి అమ్మవారిని ఊరేగించిన తర్వాత ఇక్కడ విగ్రహం ఇక్కడ పెడతారండి. చాలామంది దర్శనం ఇక్కడే చేసేసుకొని తర్వాత లోపలికి పోతారు. ఇక్కడ చాలా మంది ఉన్నారు కదా, కొబ్బరికాయలు అనేది ఇక్కడే కొట్టేసుకోవాలండి. మేము కూడా ఈ గుంపులో ఎలాగోలా దూరేసి కొబ్బరికాయలు అయితే కొట్టుకొని వచ్చేస్తామండి. మేము ఈ కొబ్బరికాయలు కొట్టుకొచ్చే లోపల మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇంకా కొబ్బరికాయలు కొట్టేసి దర్శనం అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా భోజనానికి పోతున్నామండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడే భోజనాలు. ఇదంతా లేడీస్ సెక్షన్ అండి. ఇక్కడ మేము వెళ్ళేసి భోజనం చేసేసి వచ్చేసాము. ఇదంతా ఇంకా జెంట్స్ సెక్షను. మర్రి చెట్టు చూసారు కదా ఎంత పెద్దగా ఉందో చూడండి, ఊడలు అనేది ఎలా ఉన్నాయో. ఈ చెట్టు కిందంతా మగవాళ్ళకండి భోజనాలు. ఇందాక మనం దూరుకొని దూరుకొని పోయి కొబ్బరికాయలు కొట్టింది ఇక్కడేనండి. ఇప్పుడు కొంచెం ఖాళీ అయిపోయింది. ఇక్కడ కోలాటం కూడా వేస్తారండి. కోలాటం చాలా బాగా వేస్తారు, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఈ టెంపుల్ వెనకాల వ్యూ అనేది ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, వచ్చేసేయండి. చూసారు కదా ఎంత బాగుందో కొండ, ఇక్కడ చెట్లు అన్ని. ఇక్కడ ఈ కొండలో పెద్ద పెద్ద పులులు, సింహాలు, ఏనుగులు అవేం ఉండవండి. చిన్న చిన్న జంతువులు, పాములు అవి మాత్రమే ఉంటాయి. చూసారు కదా ఆ టెంపుల్ వెనక అంత వ్యూ అనేది ఎలా ఉందో.
ఇప్పుడు ఇక్కడ కోలాటం వేస్తున్నారండి, దాన్ని కూడా ఒకసారి చూసేయండి.
ఈ కోలాటం చూసేశారు కదా, మళ్ళీ ఎక్కడికి చట్టంలో వెళ్ళిపోతున్నారు అనుకుంటున్నారా? ఇక్కడికి దగ్గరలో ఒక చిన్న పుట్ట ఉందంటండి, దాన్ని కూడా ఒకసారి చూసేద్దాము. మనకైతే తెలియదు, ఈవిడ వెనకాల ఫాలో అయిపోతున్నాము. ఇదేనండి పుట్ట. ఇక్కడికి కూడా వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకొని వచ్చేద్దాము. చూసారు కదా, ఇదేనండి పుట్ట. ఇక్కడ కూడా దర్శనం చేసేసుకొని వెళ్ళిపోదాము. మేము ప్రతి సంవత్సరం వస్తాం కానీ ఇక్కడికైతే ఎప్పుడు రాలేదండి. మేము టెంపుల్ దగ్గరికే వచ్చి దర్శనం చేసుకుని అయితే వెళ్ళిపోతుంటాము. ఇంకా ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాము. బాగుందండి ఇక్కడ కూడా మొత్తము. ఈ విధంగా అన్ని చోట్ల దర్శనం చేసుకొని ఫైనల్గా ఇంటికైతే వెళ్ళిపోయినామండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. Thank you for watching.